So Montha తుఫాన్లో చేపల వేట మీరు చూస్తూ ఉన్నారు చూడండి. మనోడు గొడుగు పట్టుకుని మరి వేట చేస్తూ ఉన్నాడు. ఈ దోంతరతో ఏం దొరికాయి అనుకుంటున్నారా? చూడండి, ఆల్రెడీ అన్ని పిత్త పరుగులే. అవి తీస్తాడు. వర్షం వస్తుంది,
చేసుకుని పోద్రా తడిసిపోతే పోసుకోలేదు
లాగుతూ ఉన్నారు, చూద్దాం. ఎస్, పడ్డాయి, దొరికాయి పరిగెలు.
దాల్సిన.
చూసారు కదా, సరైన చేపలు దొరుకుతున్నాయి. వాతావరణం చూడండి, మొత్తం వర్షమే, మొత్తం వర్షమే. మబ్బు అటు పక్కన వర్షం పడుతూ ఉంది. మనోళ్ళు ఇక్కడ చేపల వేట చేస్తూ ఉన్నారు. ఒక్క దోంతర, ఇద్దరు మనుషులు, చేపలేమో బకెట్. చూడండి,
పేరు ఉన్నది కానీ రావు. అందులో ఎండలు.
చూశారు కదా, ఫ్రెష్ చేపలు, ఇప్పుడే పట్టిన చేపలు. ఇద్దరు అన్నలు కలిసి ఈరోజు మొంతాలో చేపల వేట, ఇదే టైటిల్ ఈరోజు. చూడండి అటు చూసారా, వర్షం దంచి కొడుతుంది అదంతా. ఇప్పుడు ఇటువైపే వస్తుంది. ఈ లోపల మనం పారిపోవాలి, లేకపోతే మన పని అయిపోతుంది. చూసారు కదా, అంతా తెల్లగా అనిపిస్తుంది, అంత మబ్బు కాదు, వర్షం అండి బాబు. చూడండి మనోడు వీరుల్లో ఎలా పట్టుకున్నాడు ఆ దోంతరని, హీరోలాగా నించున్నావా.
మొంథా తుఫాన్లో చేపల వేట. చూసారా, మొత్తం వర్షమే, కొండ ప్రాంతం అంతా కూడా కొట్టుకొస్తున్న నీరు. దోమతెరలో చేపల వేట.
అదే రేపు వస్తాను.